Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 5వ వచనము.
ప్రభువా, నీవెవడు అని అతడు అడగగా, ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. ప్రియులరా, సౌలు దమస్కు మార్గానికి వెళుతున్నప్పుడు ఆ మార్గ మధ్యములో దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు ఒక్కసారిగా అతని చుట్టూ ఆకాశము నుండి గొప్ప వెలుగు ప్రకాశించిందండి. ఎప్పుడైతే ఆ వెలుగు ప్రకాశించిందో అతను నేల మీద పడిపోయాడు. తన యొక్క చూపును కూడా కోల్పోయాడు. ఒక స్వరము అతనికి వినపడుతుంది, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని. అప్పుడు నేల మీద పడిన చూపు కోల్పోయిన సౌలు మాట్లాడుతున్నాడు, ప్రభువా నువ్వెవడివి అని. ప్రియమైన వల్ల నిజమే, అసలు ప్రభువు ఎవరండి అని మనము ఆలోచన చేస్తే ఆయన లోకరక్షకుడండి, పాపముల నుంచి విడిపించే రక్షకుడు, ఆయన విడిపించువాడు, మనందరికీ విమోచకుడుగా ఉన్నాడు. అంతేకాదు, దేవునికి మనిషికి మధ్యవర్తిగా కూడా ఆయన ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనము జాగ్రత్తగా ఆలకిస్తే మరి ఒక యూదుడైన సౌలు తన యొక్క జీవితంలో సౌలుగా బ్రతుకున్నంత కాలము ఎంతోమందిని ఆయన శ్రమ పెట్టాడు. సౌలు కాస్త పౌలుగా మారిన తర్వాత ఎంతో శ్రమ పడ్డాడండి, ఎంతో శ్రమ పడ్డాడు. ఒక 3 రోజుల పాటు తన చూపు లేకుండా తిరుగుతూనే ఉంటాడండి. ఎప్పుడైతే తన పాపాల విషయమై పశ్చాత్తాపడతాడో తన జీవితంలోనికి యేసుక్రీస్తు వారు వస్తారండి. అలాగే ఆయన కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తాడు. ఒకప్పుడు ఈ సౌలు ఒక గుంపుకి నాయకుడిగా ఉన్నాడు, ఎంతోమంది హింసకు కారకుడుగా ఉన్నాడు, సంఘాన్ని పాడు చేసిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ గొప్ప వెలుగును చూసి అంధుడైపోయాడు. ప్రియమైన వల్ల చూడండి, తర్వాత ప్రభువా నువ్వెవరివి అని దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. అదే పౌలు యొక్క నూతనమైన జీవితానికి నాందిగా మారిందని. అతడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాడు. మరి తన యొక్క జీవితాన్ని మార్చుకున్నాడు ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చెడ్డవారిని విమోచించడమే దేవుని యొక్క విశిష్టత.
తన హృదయాన్ని దేవుడు మరి బాగు చేశాడు, తన జీవితాన్ని బాగు చేశాడు. ప్రియమైన వర్లరా, ఎప్పుడైతే పాపాల నిమిత్తమే పశ్చాత్తాపడి యేసు దగ్గరికి వస్తే మరి ఎంత వ్యక్తినైనా ప్రభువు క్షమిస్తాడండి. కాబట్టి ప్రభువు పిలుస్తున్నాడని దేవుని వైపుకు మనం తిరగాలి. తిరిగి ఆయన తట్టు తిరిగినప్పుడు సౌలు వలె పౌలుగా మార్చబడతాము. దేవుని చేతిలో బలమైన పనిముట్టుగా వాడబడగలుగుతాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.